స్పీడ్ బాబు, మా అన్నయ్య మొద్దబ్బాయి మాటలతో బోర్ కొట్టి చేస్తున్నాడు.
ఇంకేమైనా చేయవా?
స్పీడ్గా చేయనా స్లోగా చేయనా?
స్పీడ్ కానీ చెయ్యి.
చూడు కాళహస్తి, చూడు, నా కళ్ళల్లోకి చూడు, సూటిగా నా కళ్ళల్లోకే చూడు, దిక్కులు చూడకు, చూడు. వచ్చేస్తున్నావు, నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నావు, వచ్చేసావు. స్లీప్. చూడు కాళహస్తి, ఇప్పుడు నువ్వు స్త్రీలింగము కాదు, పురుషలింగము కాదు, నపుంసకుడివి.
చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
జ్యోతి,
భలే చేస్తున్నాడు కదా.
అవును, నిన్ను కూడా సరదాగా హిప్నటైజ్ చేయనా? ఇక్కడే కాదు, మేడ మీదకి పద,
ఇదేంటి మంచం మీద కూర్చోబెడుతున్నా?
చెప్తాను. చూడు, నా కళ్ళల్లో సూటిగా చూడు, దిక్కులు చూడకు. వచ్చేస్తున్నావు, నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నావు, వచ్చేసావు. స్లీప్. ఇప్పుడు నువ్వు నా భార్యవు.
పైన పైన పడతాన.
గీత,
మీ తమ్ముడు మీ అడుగుజాడలో నడవాలని, మీ పిల్లలు మీలా సంస్కారవంతులవ్వాలని కోరుకునే మిమ్మల్ని ఇలా చూశారంటే వాళ్ళు ఏమైపోతారో మీరెప్పుడైనా ఆలోచించారా?
గీత, భగవంతుడు ఆస్తి, ఐశ్వర్యం, హోదా అన్నీ ఇచ్చిన మనిషికి వాటితో పాటు గుండెల్లో తీరని బాధను కూడా సృష్టిస్తాడు. అందుకే నాకు తోడుగా ఉన్న బంధాన్ని నా నుంచి శాశ్వతంగా దూరం చేసి నా జీవితంలో చీకటిని నింపాడు. అప్పుడప్పుడు ఆ చీకటిని మర్చిపోవాలని ఇది అలవాటు చేసుకున్నాను.
నేను ఆ చీకటిని పోగొట్టే చిరువి పనైనా కాలేకపోయానా? సాటి మనుషులు వేలెత్తి చూపిస్తారని ఆలోచించకుండా, ఈ ఇంటి మనుషులు దెప్పి పొడుస్తారని అనుమానించకుండా నన్ను ఇంటికి తీసుకొచ్చారు. నా కోసం, నా కోసం మీరిది మానేయలేరా?
గీత, నీకోసం నేనేమైనా చేయాలి, చేస్తాను కూడా.
అంతా బాగున్నారా?
మిమ్మల్ని విడుదల చేయించి వైభవంగా తీసుకెళ్లాలని మన వాళ్ళంతా బయట వెయిట్ చేస్తున్నారు.
ముందు అమ్మాయిల్ని తీసుకుని నువ్వు ఇంటికి వెళ్ళు. ఈ దండలు వైభవం ఎవరికి చూపించాలో వాళ్ళకి చూపిస్తాను.
ప్రజాబంధు గోవర్ధన్ రావు, ప్రజోపకారి గోవర్ధన్ రావు, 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 ప్రజా.
గుర్తున్నానా బ్రహ్మనాయుడు గారు?
సి క్లాసు ఖైదీల్లో నేను గుర్తుంచుకున్నది నిన్నొక్కనే.
ఈ సి క్లాసు ఖైదీని జైలు నుంచి ఎంతమంది ఏ క్లాసు పెద్దవాళ్ళు ఇంటికి ఎంత వైభవంగా తీసుకెళ్తున్నారో చూశారా?
కొందరి శవాల్ని ఇంతకంటే వైభవంగా వీధుల్లోంచి ఊరేగిస్తూ తీసుకెళ్తారు.
నేను శవాన్ని కాదు, జీవోత్సవాన్ని కాదు. కంటి నిండా కసితో, కడుపు నిండా మంటతో కటకటాల వెనక నుంచి వస్తున్న పగబట్టిన పాముని.
పొగరుబోతు పోట్లగిత్తలనే మెడలు విరిచి మూల కూర్చోబెట్టిన నాకు నీలాంటి కోరలు తీసిన పాముక లెక్క కాదు.
నేను చిడతలు వాయించి పైకొచ్చిన వాణ్ణి కాదు, చితులు పేర్చి పైకొచ్చిన వాణ్ణి. నన్నంత తక్కువగా అంచనా వేయకండి ఎస్పీ గారు. ఏ కాకి బట్టల పెత్తనంతో నాకు కఠిన శిక్ష వేయించారో ఆ కాకి బట్టలకు మిమ్మల్ని దూరం చేయిస్తాను. మీ అధికారంలో చిచ్చు పెట్టి మీ కుటుంబంలో కల్లోలాన్ని సృష్టించి నేను జైల్లో వదిలి వచ్చిన సత్తు పళ్ళెంలో రాగి సంగటి తినే ఏర్పాటు చేయిస్తాను.